నమస్తే I T friends, welcome back to Bujji'skishan channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, మనస్ఫూర్తిగా బాగుంటారని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తున్నాను. ఏంటి అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక గెస్ట్ అయితే వస్తున్నారు. అసలు నాకు తెలియదు వస్తారేమో అనేసి. ఇంకా అనుకోకుండా అయితే వాళ్ళు కాల్ చేశారు, స్వర్ణగిరి దర్శనానికి వచ్చారంట. ఇంకా వాళ్ళు అక్కడి నుంచే వెళ్ళిపోతాం, మీరు మన గెస్ట్ వస్తున్నప్పుడు మన ఇంటికి వచ్చి మనకు చిన్న మనకు తోచిన ఆతిథ్యం అయితే వాళ్ళకి ఇవ్వాలి కదా. సో ఇంకా వాళ్ళని అయితే నేను ఇన్వైట్ చేశాను. ఇంకా ఇంకా వాళ్ళు వస్తున్నారు కాబట్టి కొంచెం స్పెషల్ అయితే వంటలు చేస్తున్నాను అప్పటికప్పుడు, ఇంకా ఏం పెద్దగా కాకుండా నాకు తోచినంత వరకు అయితే. ఇంకా ఇక్కడ వంకాయలు అయితే ఇంకా మసాలా పెడదామంటే వంకాయలు రెడీగా పెట్టుకున్నాను. పప్పుచారుకి ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇక్కడ సొరకాయలు అయితే మగ్గుతున్నాయి పప్పుచారులోకి. ఇంకా బగా బగారా అయితే రెడీ అవుతుంది. ఇక్కడ కొన్ని స్నాక్స్ చేద్దామనేసి, ఇంకా నాన్ వెజ్ ఉండట్లేదు కదా, వెజిటేరియన్ కాబట్టి కొంచెం ఆలుగడ్డ బజ్జీలు చేద్దామని ఆలు అయితే తీసి పెట్టిన. ఇంకా దీని కాంబినేషన్గా ఏదో ఒక స్వీట్ ఉండాలి కదా, ఇంకా బ్రెడ్ అయితే తీసుకొచ్చినాను డబుల్ కమీటా చేయడానికి. ఏ గెస్ట్ అయితే వస్తున్నారో వంట మధ్యలో చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే వంట అయితే రెడీ చేస్తున్నాను. పప్పుచారు అయితే మంచి మసులుతుంది. వంకాయ మసాలాకి అయితే ఇంకా మసాలా అయితే మిక్స్ చేసి పెట్టాను. ఇక్కడ బగారా కూడా రెడీ అయిపోయింది. ఇంకా పప్పుచారు అయితే మసులుతుంది. ఇంకా వంకాయలు అయితే కట్ చేసి పెట్టినా, ఇంకా పోపు వేయాలి. ఇంకా వంకాయ మసాలా కూడా రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే వంకాయలు నూనెలో మగ్గనిస్తా. ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కరు వంటలు కదా, నా స్టైల్లో ఇలా. వంకాయ మసాలా అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇక్కడ ఆలుగడ్డ బజ్జీ చేద్దామని అయితే ఇంకా ఆయిల్ అయితే వేడి చేస్తున్నాను. ఇవన్నీ అయితే రెడీ పెట్టుకున్నాను. ఇంకా ఆలుగడ్డ బజ్జీలు వేసేయాలి. ఇంకా ఆలుగడ్డ బజ్జీలు కూడా రెడీ అవుతున్నాయి ఇక్కడ. ఓకే, డబల్ టమాటా చేద్దామైతే ఆయిల్ అయితే పెట్టిన అక్కడ. ఇక్కడ అయితే ఇందులో షుగర్ అయితే వేస్తున్నా. క్వాంటిటీ ఎంత అంటే నాకు అందాజ బాగా తెలుసు, అట్లా మెజర్మెంట్ అంటే ఏం పెట్టుకోను, ఇంకా ఐడియా ప్రకారం వేసేస్తా. టమాటా చేద్దామని అయితే ఇంకా బ్రెడ్ ముక్కలు అయితే వేయించుతున్నా. అక్కడ పాకం అవుతుంది, అక్కడ పాకం పాకం, ఇక్కడ ముక్కలు ఫ్రై, బ్రెడ్ ముక్కలు ఫ్రై అవుతున్నాయి. ముక్కలు కాదు, బ్రెడ్ ముక్కలు. ఓకే, ముక్కలు కూడా మంచిగా డీప్ ఫ్రై అయ్యాయి. ఓకే, ఇంకా అంతా అయితే రెడీ అయింది వేయించడం అవన్నీ కూడా. ఇంకా ఇంకా నెయ్యి అయితే వేసాను. కొద్దిగా కాజు కిస్మిస్ డీప్ ఫ్రై చేస్తున్నా.
డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా డీప్ ఫ్రై అవుతున్నాయి. మన ఫైనల్గా వంటలన్నీ రెడీ అయ్యాయి. ఏమేమి వంటలు అయ్యాయో చూద్దాం రండి. బగారా రైస్, సొరకాయ పప్పుచారు, గుత్తి వంకాయ, ఆలు బజ్జీ, ఫైనల్లీ డబల్ కమీటా. ఎమ్మి ఎమ్మి. ఇంకా మంచిగా అయితే చేశాను, టేస్టీగా. చూద్దాం. గెస్ట్లు వస్తున్నారని చెప్పాను కదా, ఎందుకంటే సస్పెన్స్ సస్పెన్స్ అన్నాను కదా. ఎలాగో నేను రీల్స్ షార్ట్స్ పెడుతూ ఉంటాను, అందులో మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది. అందుకే ఇంకా రివీల్ చేసేస్తున్నాను వాళ్ళు రాకముందుకే. అనుకోకుండా చంద్రగిరికి వస్తున్నారు, నాకు కాల్ చేశారని చెప్పాను కదా. ఇంకా వాళ్ళైతే ఇంటికి వస్తున్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను వెయిటింగ్. ఇంకా ఇంకా దర్శనం అయిందో లేదో కాల్ చేశాను, మొబైల్ అయితే లిఫ్ట్ చేయట్లేదు. మేబీ ఇంకా దర్శనంలో ఉండొచ్చు. ఇంకా దర్శనం అయిపోయినాక నా కాల్ చూసుకొని నాకు చేస్తూ ఉండొచ్చు. ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ నేను. ఓకే,
మన ఇంటికైతే స్పెషల్ గెస్ట్ వస్తున్నారు కదా, ఇంకా SarikaRevanth, నేను మిమ్మల్ని కంట వాళ్ళైతే వచ్చేసారు. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు వచ్చాకైతే. ఇంకా వాళ్ళు రాగానే కాసేపు సరదాగా అలా ముచ్చట్లు పెట్టి కాలక్షేపం చేసి ఇంకా లంచ్ అయితే తీసేసాము అందరం కలిసి.
మీకు కూడా చాలా చాలా thank you.
చిన్ని భయపడుతుంది.
ఇది ఎప్పుడో ఉండే.
ఇదేమో మన గృహప్రవేశానికి వచ్చినప్పుడు అందరూ ఇచ్చినారు, అట్లనే ఇద్దామని పెట్టినా.
Hey. ఓ ఓకే. మీరు ఫైవ్
హాయ్ రేవంత్, ఎక్కడికి వచ్చావు? పెద్దమ్మ ఇంటికా? మళ్ళీ ఎప్పుడు వస్తావు పెద్దమ్మ దగ్గరికి?
వామ్మో.
ఆ?
ఆ.
ఇది కవర్లో వేసేసి
వాయిస్ ఓవర్ అమ్మ.
ఇస్తా ఇస్తారా? ఇక్కడ ఉండండి, అన్న పెళ్ళికి పిలుస్తా.
ఓకే. మమ్మీ తప్పకుండా.
వాళ్ళు ఉన్నంతసేపు ఇల్లంతా సందడి సందడిగా అనిపించింది. ఇంకా పిల్లలతో మాత్రం సరదాగా గడిపాము అందరం. ఇంకా వాళ్ళు బయలుదేరుతుంటే నాకు చాలా బాధగా అనిపించింది. ఇంకా ఇదండి నా వీడియో. ఎలా ఉంది? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share, comment, subscribe Bujji'skishan channel.